Telangana rising 2047 global summit లో విద్యారంగ అభివృద్ధిపై జరిగిన ప్యానెల్ డిస్కషన్ లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడారు. తెలంగాణను విశ్వవిద్యా కేంద్రంగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. $3 ట్రిలియన్ ఎకానమీ సాధనలో విద్య, వైద్య రంగాలే రాష్ట్రానికి వెన్నుముకగా నిలుస్తాయని తెలిపారు. బాలికా విద్యా ప్రాముఖ్యతను మంత్రి ప్రత్యేకంగా ప్రస్తావించారు. నర్సింగ్ వంటి వృత్తి విద్యా కోర్సులు పేద, మధ్యతరగతి కుటుంబాల అమ్మాయిలకు ఆర్థికంగా నిలబడేందుకు దోహదపడతాయని చెప్పారు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం 16 నర్సింగ్ కళాశాలలను ప్రారంభించిందని, విద్యార్థులకు జర్మన్, జాపనీస్, ఇంగ్లీష్ భాషల్లో శిక్షణ అందిస్తున్నామని వివరించారు.